పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి ఇక్కడ మూడున్నారు రెండు ట్యారీ చేసుకోవాలి రిజిస్టర్ చేసిన ఎన్ని ఉన్నాయని అదే అశోక రెండు శర్మిద రెండు అక్కడ చెల్లిని కూడా వదిలిపెట్టలేదు ఇక్కడ నేను చెప్పేది కాబట్టి కొన్ని కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళు ఒకసారి లేండి చూశారా అధ్యక్ష ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి మీద కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అదేశాందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితుల అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లో ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళి పిలిచే అవడం అందరి మీద అభివృద్ధిని కాకుండా అందరి మీద కేసులు అంటే ఏ విధంగా హెరా చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిసెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుణ్ణి కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎన్క్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒకరోజు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకు పోవరున్నారో పైకి లేవు ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు దేశ కేసులు లేని వాళ్ళు వీడు మాత్రం మెజారిటీ బాధితులు